హాయ్ అండి అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మనకి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ అయితే దీవెన వాళ్ళు వచ్చేసరికి నేను ఈరోజు రాగి జావ చేయమని చెప్పింది. మా వారు మా దీవెన్ బాబు అయితే అసలు తినరు, తాగరు కూడా. మేము తాగుతాము అప్పుడప్పుడు జొన్న జావ, రాగి జావ. ఒకసారి ప్యాకెట్స్ కొనుక్కొస్తాను, ఒక్కొక్కసారి ఏమో ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. జొన్నలు అయితే తీసుకొచ్చేసి కొంచెం అంటే కడిగి ఎండపోయాను, కానీ నీట్గా రాళ్ళు అవి లేకుండా క్లాత్తోనే శుభ్రంగా తుడిచేసుకొని మిక్సీ చేసేసుకొని పౌడరు స్టోర్ చేసుకుంటా. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు రాగి పిండి తీసుకొచ్చాను, పిండే తీసుకొచ్చాను అనమాట. ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ అది డబ్బాలో వేసుకొని పెట్టాను. ఒక గ్లాసు వాటర్ వేస్తే టూ స్పూన్స్ వరకు మనకి రాగి పిండి వేసుకోవాలి, సరిపోతుంది. మరీ ఎక్కువ వేస్తే గట్టిగా అయిపోయి చిక్కగా అవుతుంది, మరీ తక్కువ వేస్తే నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. అదొక సపరేట్గా టూ స్పూన్స్ రాగి పిండి, కొంచెం సాల్ట్ దాంట్లోనే వేసుకోవచ్చు, వాటర్లో అయినా వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనం కొంచెం క్రీమ్ లాగా వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. సేమ్ మనం బొంబాయి చట్నీ చేసేటప్పుడు శనగపిండి ఎలా మిక్స్ చేస్తాం జోరుగా అలా కలుపుకోవాలన్నమాట. మా వాళ్ళు అయితే వచ్చేసారు, చూస్తుంది చేసావా అని చెక్ చేసుకుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా అల్లం తీసుకొచ్చారు. అల్లం పేస్ట్ అయిపోయింది అనేసి ఒక హాఫ్ కిలో అల్లం తీసుకొచ్చేసి బాగా మట్టిగా ఉంది ఇది, ఆల్రెడీ దులిపాను, ఇంకా చాలా ఉంది. చిన్న చిన్న ముక్కలుగా విరిచి వాటర్లో వేసాను అనమాట. ఇలా వేస్తే లోపల మనకి అల్లం డైరెక్ట్గా వేసామనుకోండి, అల్లం కొమ్ము కొమ్ము వేసేస్తే కనుక మొత్తం లోపల మట్టి అట్లనే ఉంటుంది. చిన్న చిన్న పీసెస్ చేసి వాటర్లో వేసి బాగా రుద్ది కడిగి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టేసిన తర్వాత ఫస్ట్ కడుగుతాను మట్టి అంతా. ఆ తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి నానబెట్టేస్తాను, ఇంకేదన్నా ఉంటే తొందరగా ఊడిపోతుంది అనేసి మట్టి. ఇది ఈవినింగ్ నానబెట్టేశాను కదా, నైట్ కల్లా బాగా కడిగేసి కాసేపు ఆరబెట్టి తర్వాత పొట్టు తీసేస్తాను. ఆ తర్వాత కావాలంటే కడుక్కోవచ్చు, ఇంకేం ఉండదు, శుభ్రంగా కడిగేసాము డైరెక్ట్గా అలా కూడా పట్టుకోవచ్చు. లేదంటే మనం పొట్టు తీసేసుకొని మళ్ళీ కడిగి ఆరబెట్టేసుకోవచ్చు. ఎందుకంటే నైట్ ఈవినింగ్ క్లీన్ చేశాను అనుకోండి, నైట్ అంతా ఫ్యాన్ గాలికి మంచిగా ఆరుతుంది, తడి లేకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు ఫ్రెష్ ఉంటుంది పాడైపోకుండా. దానికోసం అనేసి నైట్ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేసి ముక్కలు అవి కట్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న టూ స్పూన్స్ రాగి పిండి ఉంది కదా, దాన్ని కూడా వాటర్లో వేసేసి మిక్స్ చేసుకోవాలి. సైడ్కి ఇలా కొంచెం మనకి రాగి పొట్టంత ఇలా దగ్గరకు వచ్చేసిందంటే పెద్ద పెద్ద బబుల్స్ వస్తే ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ పక్కనేమో దీవెన్ బాబు మళ్ళీ మొన్న పాప్కార్న్ తినడానికి ఆయనకి దొరకలేదనేసి అంటే దీవెన తీసేసుకుంది మొత్తం. దానికోసం అనేసి సాల్ట్ కొంచెం పసుపు వేసాను. సాల్ట్ కొంచెం ఎక్కువగానే వేసాను, అది ఎందుకంటే పైన మూతకి కింద కడాయికే ఉండిపోతుంది, చప్పగా అనిపిస్తున్నాయి పాప్కార్న్, అందుకే కొంచెం ఈరోజు ఎక్కువ వేసాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఒక పిరికెడు పాప్కార్న్ వేసేసాను.
అవి మొక్కజొన్న గింజలు అయితే వేసేసి మూత పెట్టేసాను అనమాట. ఎప్పుడైతే మనకి అవి పేలుతున్నాయో ఆ టైంలో మూత పెట్టేసుకోవాలి, లేదంటే మొత్తం ఇల్లంతా చింది పడిపోతాయి. కంపల్సరీ మూత మాత్రం పెట్టాలి. ఇంకెప్పుడైతే సౌండ్ ఆగిపోతుందో అప్పుడు తీసేసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇంకా మా వారికి ఏమో టీ పెట్టేసి అనమాట. కొన్ని కొంచెమే కొంచెమే పెట్టాను టీ కూడా, నేను తాగననేసి ఆయన వరకే పెట్టేశాను. మనకి రాగి మనకి ఏదేముంది జావ తయారు చేసుకున్నాం కదా, అది కూడా కొంచెం చల్లారిపోయింది. దాంట్లో పెరుగు వేసాను. కావాలంటే మజ్జిగలాగైనా కలుపుకొని దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. మరీ పల్చగా ఉంటే ఎక్కువైపోద్ది, పొట్ట టైట్ అయిపోద్ది, వేస్ట్ అయిద్ది అనమాట. కొంచెం పెరుగే వేసి దాంట్లో మిక్స్ చేస్తే సరిపోతుంది. స్పూన్తో అయినా తినేస్తుంది అనమాట. లెమన్ అంటే బాగా ఇష్టం దీవెనకి. నిమ్మరసం పిండేశాను. మేమిద్దరమే కాబట్టి టూ గ్లాసెస్ అవుతుంది. ఒక గ్లాసు గ్లాసున్నర మనం వాటర్ వేసుకుంటే two spoons two and half spoons పిండి వేసుకుంటే కరెక్ట్గా ఇద్దరికి వస్తుంది. కొంచెం నిమ్మరసం వేసేసుకొని ఇంకా తాగేసేయడమే. దీవెన వచ్చింది, ఫ్రెష్ అయిపోయింది, హోంవర్క్ చేస్తుంది. మా దీవెన బాబు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇంకా తర్వాత నాకు ఇంట్లో పని ఏదైనా ఉంటే కనుక నేను పిండి రుబ్బుకోవడం, ఇడ్లీకి దోశకి గిన్నెలు మధ్యాహ్నం పని ఆవిడకి అడిగి వెళ్ళేసినవి అవి సర్దుకోవడం, లంచ్ బాక్సులు తీసేసి మళ్ళీ అవి తోముకోవడం, ఇంక ఎక్స్ట్రా ఇలాంటివి అల్లం లాంటివి మసాలాలు ఏమన్నా అయిపోతే ఈవినింగ్ చేసుకుంటాను. నైట్కి వంట కూడా ఇంక అప్పుడే చేసేసుకుంటాను. వాళ్ళని చదివించుకుంటూ నా వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. అంటే కొంచెం కొంచెమే చేస్తావేంటక్క నువ్వు కర్రీస్ అంటారు. ఎందుకంటే ఏవైతే తింటామంటే ఏది ఎక్కువ తింటామో అది కొంచెం చేస్తాను. లేదంటే ఈవినింగ్ టైం కాబట్టి మళ్ళీ నైట్ చేసేసామనుకోండి ఎక్కువ, మార్నింగ్ తినబుద్ధి అవ్వదు, కొంచెం ఏదైనా ఖరాబ్ అయిపోయినా వేస్ట్ అయిపోతుంది అనేసి కొంచెం కొంచెంగా చూసుకొని వండుకుంటాను. కావాలంటే మళ్ళీ వండుకోవచ్చు, కానీ ఎక్కువ ఎక్కువ వండి పడేయడం నాకు ఇష్టం ఉండదు. ఆల్రెడీ నేను చాలాసార్లు కూడా చెప్పాను. అది తింటామో లేదో తెలియదు, వేస్ట్ అయిపోయింది. అందులోనే ఇంక ఎండాకాలం కాబట్టి రైస్ కూడా కొంచెం నేను చూసే వండుతాను, మెత్తగా అయిపోతుంది. దీవెన సైన్ చేయించుకుంటుంది. వన్ వీక్ ఒకసారి ఎస్టీ అది పెడతారనమాట. మార్క్స్ చూసేసి మనం సైన్ చేయాలి. లాస్ట్ వీక్ కొంచెం తక్కువగా వచ్చాయి, ఈ వీక్ పర్లేదు బాగానే వచ్చాయి అనమాట. అంటే అప్పటికప్పుడు చదివిచ్చేసి ఎగ్జామ్ పెట్టారు, అందులో కొంచెం తక్కువగా వచ్చిందని చెప్తుంది. ఎందుకు తక్కువ వచ్చాయంటే ఇక్కడ నేను దోసపిండి నానబెట్టాను కదా, గ్రైండర్కి అయితే వేస్తున్నాను. అడుగుతుంది నువ్వు వస్తే నేను మ్యాథ్స్ హోంవర్క్ చేస్తాను, నేను పిండి వేసేసి వస్తా అని చెప్తున్నాను. స్నానం చేసింది, క్రీమ్ రాసుకుంది ఫేస్కి, మొత్తం తెల్లగా పేలిపోయింది, అందుకే తూడ్చాను. ఇంక బిందెలో వాటర్ కూడా అయిపోయాయి. మామూలుగా రెగ్యులర్గా తాగే వాటర్ అయితే వేసేసాను. బోర్ వాటర్ పట్టేసి నేను వంటకి యూజ్ చేస్తాను, జల్లెడ వేసి పడతానమాట. మా దీవెని కూడా ఏం అర్థం కావట్లేదు నాకని అది వచ్చాడు. నేను పని చేసుకుంటూ ఉంటే ఏదో ఒకటి వచ్చి అడుగుతూ ఉంటాడు. వాడు చెప్పినా సరే నువ్వు వస్తేనే నేను చేస్తాను, నువ్వు వస్తేనే నేను చేస్తా అంటాడు. మా వారేం పని మీద కొంచెం బయటకు వెళ్ళారు, అంటే బయట బజార్కి వెళ్ళారు. ఇంకొచ్చిన తర్వాత కాసేపు షటిల్ ఆడడానికి వెళ్తారనమాట. షటిల్ కంపల్సరీ ఆడతారు. ఒక one hour one and half hour మాత్రం. ఎయిట్ థర్టీ కల్లా ఆడుకొని వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంక అందరం అన్నం తినేసి పడుకుంటాము. నాకు కూడా ఈలోపు వంట చేసుకోవాలి. మధ్యాహ్నం చేసిన మామిడికాయ పప్పు కొంచెం ఉంది, అది సరిపోద్దా లేదా సరిపోద్దా లేదా అనేసి చూసుకొని కొంచెం ఆలోచిస్తున్నాను. గోంగూర చట్నీ కూడా ఉంది. ఆల్రెడీ మొన్న నిన్న గోంగూర చట్నీ వేసుకుని తినేసాం మార్నింగ్. మళ్ళీ చట్నీ ఎందుకులే వేడి చేస్తుంది అనేసి ఎగ్ ఫ్రై అయితే చే చేద్దామని ఉల్లిపాయలు తీసి కట్ చేశాను అనమాట. ఇంకా ఫైనల్గా నా పని అయితే ఎయిట్ ఫార్టీ నైన్ కల్లా అయిపోయింది. మొత్తం అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకొని ఇంకా అన్నం తినేసి అన్ని గిన్నెలన్నీ టబ్లో వేసేసి బయట పెట్టేస్తాను వాటర్ చల్లేసి. ఇంక అందుకే సింక్లో వేయట్లేదు ఇవన్నీ. మళ్ళీ సింక్లో వేస్తే సింక్ క్లీన్ చేయాలి, అదంతా అయిపోయిద్దని సింక్ ఆల్రెడీ కడిగేసి పెట్టాను ఈవినింగే. గ్రైండర్ కూడా ఆవిడ వచ్చేంత వరకు నైట్ రుబ్బితే మార్నింగ్ వరకు అలా ఉంటే మొత్తం ఎండిపోయినట్టుగా అయిపోయి తర్వాత సరిగ్గా కడకపోతే పేలిపోయినట్టుగా ఏదో ఈగల్లాగా వాలుతున్నాయి అనేసి నాకు నచ్చలేదు. అందుకే నేనే కడిగి బోర్లు ఇచ్చేసి పెడితే వాటర్ లేకుండా పూర్తిగా డ్రైగా అయిపోతుంది. అప్పుడు గ్రైండర్లో వేసేసి సెట్ చేసుకుంటాను అనమాట. చెప్పాను కదా ఎగ్ కర్రీ చేస్తున్నా అనేసి ఉల్లిపాయలు కట్ చేసి చేశాను. ఒక ఫోర్ ఎగ్స్ వేసి కొంచెం ఫ్రై వేసేసుకొని అందరం కొంచెం పప్పు వేసుకొని తినేసాము. ఇదనమాట మన ఈవినింగ్ బ్లాగ్ అయితే. నేను దీంట్లో శనగ నూనె వేశాను. చిన్న చిన్న కర్రీస్కి అయితే డీప్ ఫ్రైలకి అయితే నార్మల్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. పల్లి నూనె ఎక్కువ వాడుతున్నాను కూరల్లో కూడాను. కొంచెం వేసిన స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఎక్కువ వాడాలని చాలామంది చెప్తున్నారు డాక్టర్స్ కూడాను. అందుకనే నొరగొచ్చేస్తుంది బాగా. మనం తాలింపులో ఎక్కువ వేయొద్దు, ఇది ఎక్కువ వేసి అసలు తినలేము, ఒకలాంటి స్మెల్ ఎగుటు వాసన లాగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అంటే ఒకరోజు కొంచెం ఎక్కువ వేసాను, దానికి దీనికి తేడా తెలిసింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటున్నాయి కర్రీస్. మా వారు కూడా అదే అన్న, డిఫరెంట్ స్మెల్ వస్తుంది కర్రీ చేస్తుంటే అని. మంచి కమ్మటి వాసన వస్తుంది కదా పల్లి నూనె వేసినప్పుడు. నువ్వుల నూనె కూడా సేమ్ అలాగే బాగుంటుంది. ట్రై చేయండి ఒకవేళ చేయని వాళ్ళు. ఆల్రెడీ వాడే వాళ్ళకైతే తెలుస్తుంది. నేనైతే ఇన్ని రోజులు వాడలేదు, ఇదైనా పచ్చళ్ళకే వాడేదాన్ని అనమాట. తీసుకొచ్చుకొని నిలవ పచ్చళ్ళలో పోయడానికి, లేదంటే ఏదైనా కారం అలాంటివి చేసినప్పుడు యూస్ చేస్తాను. మొత్తానికైతే మన సింపుల్గా ఎగ్ కర్రీ చేసేసాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసి మిక్స్ చేసి స్టవ్ ఆపేసాను. ఇంకా మేము అందరం కూర్చొని ఒకేసారి తింటాం. మధ్యాహ్నం ఏమో పిల్లలు ఉంటే అందరం తింటాము, లేదంటే మేమిద్దరమే తినేస్తాము. ఈవినింగ్ మాత్రం కంపల్సరీ అందరం కూర్చొని తినేస్తాం అనమాట. ఆల్రెడీ రైస్ కూడా మధ్యాహ్నందే ఉంది, కొంచెం గిన్నెలో వండే అనమాట ఒక గ్లాస్ అయితే.
అది ఇది మొత్తం సరిపోయింది. పెరుగు కూడా తోడు పెట్టేశాను. మేము వేసుకోగా మధ్యాహ్నం మిగిలింది ఇంకొంచెం ఉందన్నమాట, పిల్లలు వేసేసుకుంటారు. ఇంకా లంచ్ బాక్స్లో అయితే పెరుగు వేసుకోరు వాళ్ళు, ఓన్లీ కర్రీ ఒక్కటే తీసుకెళ్తారనమాట. స్నాక్స్ కొంచెం ఫ్రూట్స్ కానీ ఏదైనా. నిన్న మొన్నేమో డేట్స్ తీసుకెళ్లారు, ఈరోజు కూడా అదే పెట్టాను. పెట్టమన్నారు, వాళ్ళకి నచ్చాయంట, అదే పెట్టమంటే పెట్టేశాను. కూర చాలా బాగుందని చెప్తున్నారు. ఇదనమాట. కొంచెం కొంచెంగా చూసుకొని చూసుకొని వండుకుంటే మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నేను కూడా కర్రీ వేసేసుకొని రైస్ అయితే పెట్టుకున్నాను. రైస్ కొంచెం తక్కువనే పెట్టుకున్నాను, తక్కువ తింటాను, కర్రీ ఎక్కువ తింటున్నాను అనమాట. పప్పు కానీ ఫ్రై కానీ ఏదైనా చారు, రసం, ఆకుకూరలు ఏదైనా అంతే, కొంచెం రైస్ తినేసి నైట్ కూడా కొంచెం చాలా వరకు తగ్గించేసాము. పిల్లలు మంచిగా తింటారు, నేను మా హస్బెండ్ మాత్రం కొంచెం తగ్గించామన్నమాట. రైస్ క్వాంటిటీ తక్కువ, కర్రీ ఎక్కువ తింటున్నాము. అది ఈరోజు బ్లాగ్ అయితే. Thank you.